కాకాణి గోవర్ధన్ రెడ్డి కనుసన్నల్లో 100 కోట్లు భూ కుంభకోణం. శాశ్వత భూ హక్కు చట్టం పేరుతో భారీగా అక్రమాలు. 2145 ఎకరాల భూములను బినామీ పేర్లతో కొట్టేసే ప్రయత్నాలు. జిల్లా అధికారులు ఆ భూముల లబ్ధిదారుల వివరాలను బయటపెట్టి చిత్తశుద్ధి నిరూపించుకోవాలి. 10 రోజుల్లో వివరాలు బయటపెట్టకుంటే కలెక్టరేట్ ముట్టడిస్తాం. ఉద్యమాల పురిటిగడ్డ సింహపురిని వైసీపీ పాలనలో అవినీతికి అడ్డాగా మార్చడం బాధాకరం. నెల్లూరులో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మీడియాతో మాజీ మంత్రి, టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మాట్లాడారు.
నెల్లూరు జిల్లాలో ఒక భారీ భూ కుంభకోణం జరిగింది. దానికి ఏంటంటే ఇటీవల జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం శాశ్వత భూ హక్కు చట్టం తెచ్చామని చెప్పి ధర్మాన ప్రసాదరావు గారు ఆయన డైరెక్ట్ గా మీడియా ముందు మాట్లాడినాడు. 20 సంవత్సరాలు ఎవరైతే ప్రభుత్వ భూములు పేదవాళ్ళకి ఇచ్చుంటారో 20 సంవత్సరాలు దాటిన వాళ్ళకి శాశ్వతంగా వాళ్ళ హక్కులు అమ్ముకునే కొనుక్కునే హక్కులు కల్పిస్తాము, కానీ వాళ్ళ దగ్గర ఎవరైనా కొంటే కాదని చెప్పి ధర్మాన ప్రసాదరావు గారు చెప్పారు. ఇక్కడ మన వ్యవసాయ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఈ చట్టాన్ని చాలా బాగా వాడుకున్నాడు. ఆయన జేబు సంస్థలాగా వాడుకున్నాడు. దాంట్లో ఆయన డైరెక్ట్ గా అగ్రికల్చర్ మినిస్టర్ ఏం చెప్తున్నా అంటే, సర్వేపల్లి నియోజకవర్గంలో 6,610 మందికి 5,445 ఎకరాలు నేను పట్టాల కింద వాళ్ళకి ఇచ్చేసేసాను శాశ్వత హక్కు ప్రకారం అని చెప్తున్నాడు. 5,445 ఎకరాలు. మేమేమంటున్నామంటే, నేను జాయింట్ కలెక్టర్కి మీరు అసైన్మెంట్ కమిటీలో ఎన్ని ఎకరాలు సర్వేపల్లి నియోజకవర్గంలో 5 మండలాల్లో అప్రూవ్ చేశారని అడిగా. ఆయన 3,300 ఎకరాలు ఇచ్చాడు. మీ ముందు పెడుతుండా ఈ 5 mandals ఆ 3,300 ఏకర్స్ అసైన్మెంట్ కమిటీలో అప్రూవల్ అయ్యి, అది కూడా అసైన్మెంట్ కమిటీ పూర్తి కూర్చోలే. మళ్ళీ incharge minister Govardhan Reddy, collector, joint collector and RDO నలుగురే సంతకం పెట్టారు. దాంట్లో ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరూ సభ్యులు. అజెండా పంపించాలా? ఏ ఎమ్మెల్యేకి అజెండా పంపిలే.
అక్కడ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి పంపించలేదు, ఆనం రామనాయుడికి పంపించలేదు. ఫైనల్ గా మేము ఆర్టీఐ యాక్ట్ పెట్టి జాయింట్ కలెక్టర్ని అడిగితే ఈ 3300 ఎకరాలు ఇచ్చాడు. నేనేమంటాను, ఈ 3300 ఎకరాలు నాకు ఆర్టీఐ కింద కలెక్టరేట్ ఇచ్చినప్పుడు 5445 ఎకరాలు, ఇంకా కొరవ 3145 ఎకరాలు, 2145 ఎకరాలు, బ్యాలెన్స్ 2145 ఎకరాలు. గోవర్ధన్ రెడ్డి చెప్పిన మాట, ఒక పార్ట్ ఆఫ్ గవర్నమెంట్, ప్రభుత్వంలో భాగస్వామి, వ్యవసాయ శాఖ మంత్రి, గ్రేట్ లీడర్, ఆయన గురించి చెప్పాల్సిన అక్కర్లే, అన్ని స్కామ్లే. కాకాని గోవర్ధన్ రెడ్డి, నీ నోటికుండా 5445 ఎకరాలు అన్నావు, అక్కడ 3300 ఎకరాలు ఇచ్చారు. కొరవ 2145 ఎకరాల్లో భారీ కుంభకోణం జరిగింది. తమరు అమాయకులకి 4 లక్షలు 5 లక్షలు ఇచ్చేసి వాళ్ళ చేత రిజిస్టర్ చేయించుకొని, అగ్రిమెంట్ చేయించుకొని వాళ్ళ పేరుతో మార్చి రిజిస్టర్ చేయించుకుంటారు. రెండు, అసలు ఏ సంబంధం లేని భూముల్ని వందల ఎకరాలు నీ బినామీల కింద మార్చేసేసావు. ఇది భారీ కుంభకోణం, నీకేం కొత్త కాదు. వావిలేటిపాడులో మీ అత్తగారు ఊర్లో నీకు 6 ఎకరాల చిల్లర ఉంటే 4 ఎకరాల 70 సెంట్లు ఈరోజు 30 కోట్లు. 7 మంది దళితులది నువ్వు కబ్జా చేస్తే మేము వదిలిపెట్టించాము, అయినా నీకు సిగ్గు రాలేదు. నీ పొరుగు పోయింది, అయినా సిగ్గు రాలేదు. ఈరోజు దాంట్లో మళ్ళీ 90 సెంట్లు శ్మశానం కోసం కావాలా, నేను ఎప్పుడో ఇచ్చాం, మా తాతలు ఇచ్చారని చెప్పి వాళ్ళ దగ్గర శ్మశానం అంటే వాళ్ళు గొప్పోళ్ళు, నువ్వు పేదోడివి, ఆ ప్రయత్నం కూడా చేస్తున్నాడు. అటువంటి గోవర్ధన్ రెడ్డి ఈరోజు ఆల్రెడీ ల్యాండ్ స్కామ్ లో ఇరుక్కున్నాడు, ఈరోజు భారీ స్కామ్ కి పాల్పడ్డాడు. నేను ఒక్కటి అడుగుతుండా, జిల్లా కలెక్టర్, జాయింట్ కలెక్టర్, ఆర్డీఓ, 5 మంది తహసీల్దార్లు, ఈ 5445 ఏకర్స్ ఏ విధంగా ఆ బెనిఫిషరీస్ లిస్ట్ తో కూడా బయట పబ్లిష్ చేయి. కాకాని గోవర్ధన్ రెడ్డి, నువ్వు మంత్రి అయితే నీకు మీసాలు ఉంటే పబ్లిష్ చేయి. అసలు గ్రామ సభలు పెట్టకుండా నువ్వు 5445 ఎకరాలని చెప్పి ప్రకటిస్తున్నావు. ఎందుకు గ్రామ సభలు పెట్టలేదు? మాకు అర్థం కావట్లా. ఇది క్లియర్ దోపిడీ. ఇంకొకటి చెప్తా, నీ అల్లుడి కోసం చేసింది వెంకటాచలం మండలం రామదాస్ కంట్రీగా ఇటు హైవే ఇటు పోర్ట్ రోడ్. ఇది
72.
1972లో ఒక్కొక్కరికి ఎకరా 20 సెంట్లు వాళ్ళకి అనుభవం కింద వాళ్ళకి రాసి వాళ్ళకి హక్కు కల్పించింది ప్రభుత్వం.
దాన్ని లిటిగేషన్ పెట్టి ఆపిచ్చావు. ఇప్పుడు శాశ్వత భూ చట్టం కింద ఆ 102 ఎకరాలు ఇంచుమించు 100 మందికి ఎందుకు శాశ్వత హక్కు చట్టం కల్పించలేదు? కల్పించకుండా is Prasad suspend అయినాడు తహసీల్దార్ వెంకటాచలం, ఆయన చేత దాన్ని అనాధీనంగా మార్పిచ్చేసేసాడు, వాళ్ళ పేర్లు లేకుండా చేసేసాడు. ఇప్పుడు భయపెట్టి ఏపీఐఐసి చేత మీకు అసలు హక్కే లేదు, 10 రూపాయల స్టాంపు మీద మేము ఏపీఐసికి ఇచ్చేస్తున్నామని చెప్పి రాయించుకున్నాడు, సంతకాలు పెట్టించుకున్నాడు. పెట్టించుకొని ఎకరా 16 లక్షలకి కోటి రూపాయలు విలువ చేసే రెండు హైవేల మధ్య, ఇటు చెన్నై కలకత్తా రోడ్, ఇటు కృష్ణపట్నం పోర్ట్ రోడ్డు మధ్య కోటి రూపాయలు చేసే భూమిని, అంటే 100 కోట్లు విలువ చేసే భూమిని అనాధీనం కింద సస్పెండ్ అయిపోయినాడు అతను. 19లో is Prasad పోతా పోతా చేసిన పని రాయించేసి వాళ్ళని హక్కు లేదు మీకు అని చెప్పేసేసి భయపెట్టి రికార్డులు వాళ్ళ పేర్లు తొలగించేసేసి మీకు ఇది క్లియర్ గా పెడుతుండా. ఇవన్నీ మీరు చూసుకోండి, ఆ ఫైల్ చూసుకోండి. Joint collector right to information act లో ఇచ్చిన 3300 ఎకరాలు మీరు చూసుకోండి, మీడియా ముందు పెట్టేశారు. నేనేం ట్రాన్స్పరెంట్ గా మీ ముందు మీడియా ముందు పెడుతుండా, జనం కోసం జనం సొత్తు దోచుకుంటుంటే. నేను కాకాని గోవర్ధన్ రెడ్డి, నిజంగా నీకు మీసాలుంటే నువ్వు ఆ 3300 కాకుండా 2100 ఎకరాలు రికార్డ్స్ బయట పెట్టించు, డిస్ప్లే చేయించు, మండల కేంద్రాల్లో పెట్టిస్తావా, గ్రామ సచివాలయాల్లో పెట్టిస్తావా, ఎక్కడ పెడతావో పెట్టు, అందరూ వచ్చి చూసుకుంటారు. గ్రామ అసలు రెవెన్యూ డిపార్ట్మెంట్ సచ్చిందా? గ్రామ సభలు పెట్టకుండా ఇచ్చేస్తారా వేల వేల ఎకరాలు? మేము 2018లో ఈ జిల్లాలో ఇంచుమించు 70,000 ఎకరాలు సిజేఎఫ్ఎస్ నుంచి, కోఆపరేటివ్ జాయింట్ ఫార్మింగ్ సొసైటీ నుంచి ముత్యాలరాజు కలెక్టర్గా డికేటీ పట్టాల కింద మార్చాం. అదే వాళ్ళకి హక్కు కల్పించేశాం. నువ్వు ఇప్పుడు శాశ్వత హక్కు పేరు చెప్పి శాశ్వతంగా ఆ భూములు దోచుకుంటున్నాడు కాకాని గోవర్ధన్ రెడ్డి. ఆ శాశ్వత భూ హక్కు చట్టం ఇప్పుడు శాశ్వత భూదోపిడీ కింద, కాకాని దోపిడీ కింద మారింది. అసలు సిగ్గుందంటే మీకు? నెల్లూరు జిల్లాకి ఒక పేరు, సింహపురి గడ్డ, ఉద్యమాల గడ్డ. ఇప్పుడు అవినీతికి అడ్డా, దోపిడీదారుల గడ్డ. సిగ్గు శర్మ ఉండాల. ఒక సిలిక, ఒక శాండ్, ఒక క్వాడ్, ఒక తెల్ల బంగారం. ఈరోజు భూమి కుంభకోణాలు. ఫైనల్ గా నేను అడిగేది ఏంటంటే, అయ్యా మీరు ఇవి గన డిస్ప్లే చేయకపోతే రెవెన్యూ డిపార్ట్మెంట్ కాకాని గోవర్ధన్ రెడ్డి తప్పించుకుంటాడు, సుప్రీంకోర్టుకు పోయి బెయిల్ తెచ్చుకుంటాడు. మీరే ఇప్పుడు ఆల్రెడీ is Prasad suspend అయినాడా సర్వేపల్లిలో? ఆల్రెడీ స్వాతి ముత్యం స్వాతి ఎంఆర్ఓ సస్పెండ్ అయిందా? పొదలకూరు 5 మంది జైలుకి పోయినారా? అయినా కూడా సర్వేపల్లిలో జరిగే కుంభకోణాలనే కలెక్టర్ ఏం చేస్తున్నాడు? మీరేమన్నా మంత్రి కింద కూలీనా? రెవెన్యూ డిపార్ట్మెంట్ మంత్రి కింద పనిచేస్తారు మీరు ఇంట్లో, ఆయన కూలీలా మీరు? అరే మీసాలు మెలేసి చట్టం ప్రకారం ఆయన మంత్రి కాదు, ముఖ్యమంత్రి కాదు. చాలా మంది ముఖ్యమంత్రులనే తప్పులు చేసిన వాళ్ళని పట్టుకున్నారు. ఇది కరెక్ట్ కాదు. వెంటనే వెంటనే మీరు డిస్ప్లే చేయండి. డిస్ప్లే చేయకపోతే తాడో పేడో తేల్చుకుంటాం. మాకేం కొత్త కాదు, ఉద్యమాలు చేయటం మాకేం కొత్త కాదు. వచ్చి నిలబడతాం, మీ కలెక్టరేట్ ముట్టడి చేస్తాం. ఇది మీకు 10 days time ఇస్తుండా. ఈ 10 రోజుల్లో మేమేమడుగుతున్నాం, మంత్రి ప్రభుత్వంలో భాగస్వామి నోటి గుండా వచ్చిన 5,445 ఎకరాలు ఆ భూముల వివరాలు, లబ్ధిదారుల పేర్లు, ఊర్లు, ఎక్స్టెంట్, సర్వే నెంబర్ డిస్ప్లే చేయమంటున్నాం. మేమేమి గొంతెమ్మ కోరికలు కోరటంలే. ఎట్లా తయారైపోయినారంటే జిల్లాలో అసలు ఆ డిపార్ట్మెంట్లు మమ్మల్ని చూస్తే భయపడిపోతున్నాయి, ఫోన్లు ఎత్తటంలా. ఎందుకంటే ఒకటే చెప్తున్నారు, అయ్యా రెవెన్యూ అయినా, మైనింగ్ అయినా, ఏపీఐఐసి అయినా, ఇంకో పోలీస్ అయినా మా చేతుల్లో ఏముంది, మేమేం చేయగలం, మేము డమ్మీలు అయిపోయినా, అన్నీ తెలిసి చంద్రమోహన్ రెడ్డి మా మీద పడతాడు. ఏం నడుస్తుంది ఈ రాష్ట్రంలో? జగన్మోహన్ రెడ్డి రాక్షస రాజ్యంలో చట్టాలు వీళ్ళ కాళ్ళ కింద నలిగిపోతున్నాయి. సో ఫైనలీ నేను ఇదే కోరుతుండా, మీకు 10 days time ఇస్తుండా. నేను చెప్పాను కదా నీకు, అందుకే కదా మీసాలు లేక కదా మొన్న హిజ్రాలను పంపించావు నా మీదకే, గౌతమ్ రెడ్డి హిజ్రాలను పంపించావు కదా, అప్పుడే అయిపోయింది నువ్వు మగోడు కాదని తెలిసిపోయింది. ఇప్పుడు అడుగుతుండా ఫైనల్ గా, నువ్వు మంత్రివైతే నీకు మీసాలుంటే రా, నాకున్నాయి మీసాలు, నువ్వు వచ్చి 5,445 ఎకరాలు అక్కడ పెట్టు.